యెషయా రాసినటువంటి ప్రవచన గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనంలో నేను చదువుతాను. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు కలుగు చేయుదును. ఆమేన్, హల్లెలూయా. ఇది మొదలుకొని దానికి కాడ మీ పేరు పెట్టుకోండి, దానికి వృద్ధియు క్షేమమును కలుగు చేస్తాను. ఆమేన్, హల్లెలూయా. మరి ఒకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ఇప్పుడు చదవండి మీరు వాక్యాన్ని. ఇది మొదలుకుని మితి లేకుండా మితి లేకుండా, పరిమితి కాదు, పరిమితి కాదు, మితి లేకుండా, పరిమితి లేని. మనం అంటుంటాం ఒకవేళ చిన్నపిల్లడు అటు వెళ్తుంటే అటు వెళ్ళకూడదు, అది పరిమితి, హద్దు. లేకపోతే ఏదైనా పని చేస్తుంటే ఆ పనికి హద్దు. ప్రతిదానికి కూడా హద్దు పెడుతుంటాం. కానీ ఇక్కడ దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే హద్దు లేనటువంటి ఆశీర్వాదం. ఆమేన్, హల్లెలూయా. మీరు ఒకసారి ఇంగ్లీష్లో చదవమని కూడా అర్థం. దానికి అంతం లేదట అందరికీ కూడా. ఇప్పుడు ఇక్కడ ఉన్న మీరు అందరూ ఉన్నారు కదా, మీ అందరూ కూడా ప్రభు ఏం చేస్తాడంటే మితిలేని క్షేమాన్ని, మితిలేనటువంటి వృద్ధిని కలుగ చేస్తాడంట. అసలు ఈ క్షేమం అంటే ఏంటి, వృద్ధి అంటే ఏంటి, ఇది తెలియాలి కదా. మరి వృద్ధి అంటే ఏంటి, క్షేమం అంటే ఏంటి, రెండు మాటలు చెప్పి ఆ తదుపరి నేను ఒక మాట. వృద్ధి అంటే అభివృద్ధిలో ఉండాలి. గతంలో మనం ఒకవేళ రూపాయి సంపాదించామా, ఆ రూపాయితోటే ఉన్నాం అనుకోండి, దాన్ని వృద్ధి అనరు. ఇప్పుడు చిన్నపిల్లోడు మొదటి రోజు నుంచి మొదటి నెల నుంచి రెండో నెలకు పెరిగి ఆ పడుకునేవాడు బోర్లు పడుతుంటాడు, వృద్ధి ఉంటుంది. కొంచెం పెరిగిన తర్వాత కొంచెం పెరిగిన కొద్ది కొద్ది బందటం, తర్వాత నడవటం, ఇవన్నీ చేస్తే అది వృద్ధి అంటుంటారు. అలాగే మన దైనందిన జీవితంలో, మన ఆత్మీయ జీవితంలోనూ, వ్యాపారాల విషయంలో అన్నింటినీ కూడా దినదినం అభివృద్ధి పొందుతూ ఉంటే దాన్ని వృద్ధి అంటారు. లేకపోతే ఇప్పుడు ఈడు ఉన్నాడు, ఇప్పుడు వీడికి ఎన్నో సంవత్సరాలు, 5వ సంవత్సరం అనుకుందాం, వాడు అంత ఉంటాడు. 5వ సంవత్సరానికి ఎదుగుదల ఎదుగుతాడు. 10వ సంవత్సరం ఎదిగిన తర్వాత 10వ సంవత్సరం వచ్చిన తర్వాత కూడా అది ఆడు అంతే ఉన్నాడు అనుకో, వాళ్ళ తండ్రి కాబట్టి ముద్దు ముద్దుగా నా కొడుకు పెరుగుతాడులే అన్నట్టు ఉంటుంది. కానీ పక్కోడు ఏమంటాడంటే వీడు ఎదగట్లేదు, ఏమంటారు, పొట్టోడు అంటాడు. ఇంకొంచెం ఇంకొక 5 ఏళ్ళు అయిన తర్వాత 15 ఏళ్ళు వచ్చినాయి అనుకో, వాడు అంతే ఉన్నాడు అనుకో, ఇక అట్ట అంటారు.
దానిని వృద్ధి అంటే దాన్ని ఆశీర్వదించబడటం కోసం, దాన్ని ఆశీర్వదించబడటాన్ని దేవుడు వృద్ధి చేయటాన్ని అలా ఉంటారు. అంటే మీకు అర్థమయ్యే రీతిలో అలా చెప్పారు. అన్ని కోణాల్లో మీరు ఆశీర్వదించబడాలి. ఆమేన్. ఒకటి ఆత్మీయతలు ఆశీర్వదించబడాలి. రెండోది మీ జీవనాధారం పని ఏదైతే ఉందో దాంట్లో మీరు ఆశీర్వదించబడాలి. ఆమేన్. దాంట్లోనే దీవించబడాలి. అదే వృద్ధి, దాంట్లోనే క్షేమం కలగాలి. ఈ కుటుంబాలు ఎలా ఉంటుందంటే క్షేమం లేక వృద్ధి అనేది లేక, వృద్ధి ఉంటే క్షేమం ఉండదు, క్షేమం ఉంటే వృద్ధి ఉండదు. డబ్బును చాలామంది సంపాదిస్తారు, డబ్బును చాలామంది సంపాదిస్తారు. కానీ డబ్బు సంపాదించడానికి తినటానికి సరైన సమయంలో తినక రోగాలు తెచ్చుకుంటుంటారు. అంటే సంపాదన అనేది ఒకవేళ సంపాదన వృద్ధి, సంపాదన ఈరోజు 10,000, ఎల్లుండి ఒక 20,000, లేదా సంవత్సరానికి ఒక 2 లక్షలు 3 లక్షలు దినదినం సంపాదిస్తుంటారు. దాని వృద్ధి మంచిదే, మీరు సంపాదించడం మంచిదే, ఎవరైనా సరే సంపాదించడం. కానీ ఆ సంపద ఎలా ఉండాలంటే మనకి క్షేమకరంగా ఉండాలి. ఎలా ఉండాలి? మనకి క్షేమాన్ని కలిగించేదిగా ఉండాలి. ఆ క్షేమం ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే, ఒక 5 రూపాయల లడ్డు తీసుకున్నా మనం తినటానికి టేస్ట్గా ఉంటుంది. ఆ క్షేమం లేకపోతే ఎలా ఉంటుందంటే, ఒకవేళ లడ్డు ఇచ్చినా నాకు షుగర్, చిన్న మిక్చర్ పెడితే అయ్యో నాకు గ్యాస్ ట్రబుల్. ఒక 5 రూపాయలు లడ్డు తినలేరు, రూపాయి చాక్లెట్ తినరు, అన్ని జబ్బులు కుట్టేవాళ్ళే, మంచి ఆరోగ్యం ఉండదు. దేవుడు అంటున్నాడు, ఇదిగో గతం రోజులన్నిటికంటే కూడా అనారోగ్య విషయంలో బాధపడుతున్నారా, లేకపోతే అప్పుల విషయంలో బాధపడుతున్నారా, కుటుంబ విషయంలో బాధపడుతున్నారా, ఎన్ని సమస్యల చేత నలిగిపోతున్నారో ప్రభు అంటున్నాడు, ఈ సమస్యలన్నిటిని పక్కన పెట్టేసి నేను ఈ నెలలో మీకు మితి లేనటువంటి ఆశీర్వాదం కలగచేస్తాను. ఆమేన్, హల్లెలూయా. దానికి వృద్ధిని క్షేమాన్ని కలగచేస్తాను. ఆ మితి లేనటువంటి పరిస్థితులు, మితి లేకుండా అన్లిమిటెడ్, లిమిటెడ్ కాదు అన్లిమిటెడ్. ప్రభు అంటున్నాడు అన్లిమిటెడ్ వృద్ధి క్షేమాన్ని, మితి లేని క్షేమాన్ని. ఎప్పటి నుంచి అంట? ఇది మొదలుకొని ఈ క్షణమే అది ప్రారంభమవుతుంది. ప్రభు అదే మాట మీకు ఏం చెబుతాడంటే, నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఎందుకంటే ముందు వాగ్దానం వచ్చిన తర్వాత వాగ్దానం నా పట్ల నెరవేర్చబడాలి. ప్రభువా, ఇదిగో నేను గత దినాల్లో నా చేతి పని లేక నేను అప్పుల పాలైపోయాను, లేకపోతే నా అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెరలోకి వెళ్ళిపోయాను, నా అనుకున్న వాళ్ళు దూరం అయిపోయారు, నేను రకరకాల పరిస్థితులు ఉన్నాను. కానీ నేడు దినాన నీ వాగ్దానం వస్తుంది కాబట్టి ఈ వాగ్దానం నా పట్ల నెరవేర్చబడాలని ఎప్పుడైతే మనం ఆ వాగ్దానం కోసం ఎదురు చూసి ఈ వాగ్దానం అది ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు మన పక్షాన ఉండి కార్యం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుడు ఇలా వాగ్దానం చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? తప్పనిసరిగా మన పట్ల ఒక అద్భుతం చేస్తాడు. ఇది చేయటానికి ఇప్పుడు మీరు చదవండి 9వ అధ్యాయం 7వ వచనం, అదే వాగ్దానం మీరు చదవండి. ఇది మొదలుకుని మితి లేకుండా దానికి వృద్ధి క్షేమాన్ని కలిగినట్లు సదాకాలము సర్వకాలము సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. నీతి వలన రాజ్యమును స్థిరపరచుటకు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. ఇదిగో సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ఆమేన్, హల్లెలూయా. దీన్ని నెరవేర్చడానికి ప్రభు అంటున్నాడు, ఆసక్తిగా ఉన్నాడంట. నీ పరిస్థితులు మార్చడానికి, నీ స్థితిగతులు మార్చడానికి ప్రభు ఏం చేస్తున్నాడంటే, నువ్వు ఆయన వైపు తిరిగి ఈ వాగ్దానం నా పట్ల నెరవేర్చగలగాలి ప్రభు అని అడిగితే ఏమంటున్నాడంటే, దీన్ని చేయటానికి ప్రభు ఏం చేస్తున్నాడంటే ఆసక్తిగా మీ సౌలు సింహాసనాన్ని తీసేసి ప్రభు ఏం చేసింటే ఆ సింహాసనాన్ని దావీదుకి ఇచ్చాడు. దావీదు ఏం చేస్తున్నాడంటే దేవుడి దగ్గర మొరపెట్టుకుంటున్నాడు. దావీదు యొక్క సింహాసనం నుంచి దావీదుతో వాగ్దానం చేస్తున్నాడు, నీ బిడ్డ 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 తరాల వరకు ఆ సింహాసనం వదిలిపోరు. ఆమేన్, హల్లెలూయా. అందుకోసం ప్రభు ఏం చేసింది ఏంటంటే, ఇది మీరు కష్టపడిన కష్టార్జితం ఏదైతే ఉందో దీనిని మీరు మీ పిల్లల పిల్ల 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 తరాలే అనుభవించాలి, అంతే తప్ప వేరొకళ్ళు అనుభవించడానికి వీల్లేదు. అందుకోసమే సౌలు ఇశ్రాయేలు ప్రజలందరికీ మొదటి రాజు అయితే ఆ రాజుగా ఆయన దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు. దూరం అయిపోయిన తర్వాత ఆ ఆశీర్వాదం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందంటే దావీదు దగ్గరికి వెళ్ళింది. ఆమేన్. అందరికీ ఎందరికో రావాల్సిన ఆశీర్వాదం వాళ్ళకి దూరం అయిపోయి ఇప్పుడు ఎక్కడికి వచ్చిందంటే ఆశీర్వాదం ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది. ఈ ఆశీర్వాదాన్ని ప్రభు మనకి ఏం చేస్తున్నాడంటే ఆ దావీదుకి ఇచ్చినట్టుగా దావీదుతో దేవుడు తీర్మానం చేశాడు ఏమని, ఇదిగో నీ తర్వాత నీ బిడ్డలు నీ బిడ్డల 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 తరాలకు వస్తుంది. అదే రకంగా ఈ వాగ్దానం ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే మనందరికీ, మనకి, మన పిల్ల పిల్ల తరాలకి ఏం చేస్తున్నాడంటే ఆపాదిస్తున్నాడు. ఆపాదించి ఏం చేస్తున్నాడంటే దాన్ని చేయటానికి దేవుడు ఏం చేస్తున్నాడు, ఆసక్తిగా ఉన్నాడట. ఆమేన్, హల్లెలూయా. ఆసక్తిగా ఉన్నవాడు ఆసక్తి చూపిస్తున్నాడు. ఈ వాగ్దాన్ని నీ పట్ల నెరవేర్చడానికి ఆసక్తిగా ఉన్నాడు. మరి ఇప్పుడు వరకు నీలో వృద్ధి ఉందా లేదా అనేది మీరు గ్రహించగలిగితే, చదువు పిల్లలు, చదువుకునే పిల్లలు ఉన్నారు, నాకు చదువు కావాలని వాళ్ళు పిల్లలు యవన దశలో వాళ్ళు అడిగితే దేవుడు చదివిస్తాడు. వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి వ్యాపారంలో వృద్ధి లేకపోతే దేవుడు దాన్ని వృద్ధి కలగ చేస్తున్నాడు. పాడులో వృద్ధి లేకపోతే దాని వృద్ధిని క్షేమాన్ని కలగజేయబోతున్నాడు. అది అంటున్నాడు, నేను చేస్తాను. ఆమె అంటున్నాడు, నేను చేయటానికి ఆసక్తి చూపిస్తున్నాను అంటాడు. మనం కూడా ఆశ కలిగి మనం ఏం చేయాలంటే ఆయన్ని అడగాలి. ఆమేన్. దేవుడి దగ్గరికి వెళ్ళి వెళ్ళినప్పుడు కూడా అప్పుల చెరలో దేవుని దగ్గరికి వెళ్ళావు, ప్రభు నాకు ఈ అప్పు ఉంది నన్ను తీర్చమన్నారు. నాకు దేవుని సన్నిధికి వెళ్తున్నా, అనారోగ్య పరిస్థితులు ఉన్నావు, దేవుని దగ్గరికి వెళ్ళి నీ అనారోగ్య పరిస్థితులు ఏంటో చెప్పాలి, నీ కుటుంబ పరిస్థితులు ఏంటో చెప్పాలి. రాజుల గ్రంథంలో ఉంటుంది 8:6. రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆ సంగతి అంతా తెలియపరిచింది. ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును దేశం విడిచినప్పటి నుండి ఆమెను హల్లెలూయా. ఒక వెధవరాలండి, తోడెవరు లేరు, దిక్కులేనటువంటి పరిస్థితి. ఒక కొడుకుంటే కొడుకుని తీసుకుని కరువు వచ్చిందని వేరే ప్రాంతానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కరువు ఏదో అయిపోయిన తర్వాత మొత్తం మీద తిరిగి మన ఇంటికి వెళ్దామని వచ్చి చూసేసరికి ఇప్పుడు అక్కడికి వచ్చేసరికి ఇల్లుని ఆక్రమించేసుకున్నారు, ఇల్లుని తీసేసుకున్నారు, పొలం తీసేసుకున్నాడు ఒక ఆయన. ఏమయ్యా నా పొలం తీసుకున్నంటే, ఏయ్ నీ దిక్కున్న చోట చెప్పుకో, అధికారం ఉన్నవాడు అలాగే బలవంతుడు అదే మాట అంటాడు, నీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పేసరికి ఆవిడకి చేసేది లేక మన పాటలో ఉంది కదా, నా ఒంటరి ప్రయాణములో ఆ నడిపించేది ఎక్కడికంటే ఆ రాజు దగ్గరికి. ఆ రెండో చరణంలో ఉంటుంది, నా కన్నీటి లోయలలో కడగళ్ళ బ్రతుకుల్లో. ఎటెళ్ళ ఎవరి దగ్గరికి వెళ్ళాలో చెప్ప తెలియక కన్నీటితో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి, అంటే రాజు అనేటువంటి దగ్గరికి వెళ్ళి రాజుతో చెప్తుంది. తన దగ్గరికి వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి తనకున్న బాధ అంతా చెప్తుంది. అయ్యా నా భర్త చనిపోయాడు, ఒక పిల్లోడు ఉన్నాడు, ఆ పిల్లోడిని వేసుకుని కరువు వచ్చిందని నేను బయటికి వెళ్ళిపోయాను. ఆ బయటికి వెళ్ళిపోయినప్పుడు నేను తిరిగి ఇంటికి వచ్చేసరికి ఇప్పుడు ఏమైందంటే నా పొలాన్ని పలానోడు ఆక్రమించాడయ్యా, పలానోడు ఆక్రమించి తీసేసుకున్నాడయ్యా అని చెప్పేసరికి అప్పుడు రాజు ఏం చేస్తున్నాడంటే ఈవిడి పక్షాన ఒక న్యాయాధిపతిని నియమించి, ఇదిగో ఈవిడ ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది, ఎన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు వెళ్ళిపోయిన దగ్గర నుంచి పంట దగ్గర నుంచి పంటను యావత్తును, పంట యావత్తును కూడా పండిన దానికి కౌలు అంటారు, కౌలు కదట. ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళిపోయింది, అన్ని సంవత్సరాలు పోగొట్టుకున్న ప్రతి సంపదను కూడా ప్రభు ఏం చేస్తున్నాడంటే తీసుకొచ్చి ఇప్పించు అని చెప్పేసి ఒక న్యాయాధిపతిని చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు గత దినాల్లో నీ సంపదనంతటిని పోగొట్టుకున్నావా, నీకు రావాల్సింది ఎంతో నువ్వు పోగొట్టుకున్నావా, ప్రభు అంటున్నాడు నేడు దినాన్న మీకు సమయం ఇవ్వబడినప్పుడు మీరు కనుక ప్రభుతో చెప్పగలిగితే, ఈ మాట చెప్పగలిగితే మీరు పోగొట్టుకున్నదంతటిని కూడా ఇచ్చి మీకు క్షేమాన్ని వృద్ధిని కలగజేస్తాడు.
యేసయ్యా నీ రాకతో మారేనులే నా జీవితం.